నా పేరు వైభవ్. మేము ఎల్లారెడ్డి నుంచి సాయిబాబా టెంపుల్లో పూజారిగా చేస్తున్నాము.
పంతులు, ఈ శ్రావణ మాసం అనేది ఎంతో ప్రాధాన్యతతో కూడుకున్నది. శ్రావణ మాసం ప్రాధాన్యత, దాని విశిష్టత, పాటించాల్సిన నియమాలు మీరు మన ఆవాజ్ ప్రేక్షకులకు ఒకసారి తెలియజేస్తారని.
మనం ఏది కోరుకోవాలనుకున్నా, ఏది సంపాదించాలనుకున్నా ప్రధానంగా కావాల్సింది మనకు అనుగ్రహం. అనుగ్రహం అనేది లేకపోతే ఎంత తపస్సు చేసినా, ఎంత చేసినా మనకు అది అంతా వృధా అయిపోతుంది. మరి ఎవరి అనుగ్రహం ఉంటే ఈ ప్రపంచములో మనం అన్నీ సాధించగలుగుతాము అంటే శివానుగ్రహం ఉంటే మనం అన్నీ సంపాదించగలుగుతాం. ఎందుకు అంటే ఆది గురువు అతడు, పరమ గురువులకందరికీ గురువు, ఆది గురువు శివుడు. ఈ శ్రావణ మాసంలో ప్రధానంగా అర్చించబడే ప్రధానమైన దైవం కూడా శివుడే. ఈ శ్రావణ మాసాన్ని సవన్ అనే ఒక పదంతో కూడా పిలుస్తారు. ఇందులో మనకు ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే శ్రావణ మాసంలో ఉపవాసం ద్వారా మన యొక్క శరీరంలో ఉన్న రోగాలను నయం చేసుకోవడమే కాకుండా భగవంతునికి దగ్గరగా ఉండే అవకాశాన్ని కలిగించే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం. ముఖ్యంగా అద్వైత గ్రంథాలను పఠించే అద్వైతులు ఎవరైతే ఉన్నారో, శివుణ్ణి ఆరాధించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ 30 రోజులు శివుణ్ణి ఎవరైతే నిరంతరంగా ఆరాధిస్తారో వాళ్ళు అనుకున్న సిద్ధిని పొందడమే కాకుండా సాధకులకు అద్వైత సిద్ధి లభింపజేసే గొప్ప మాసం ఈ శ్రావణ మాసం. ఇందులో ప్రతి ఒక్క తిథి, ప్రతి ఒక్క రోజు కొన్ని పాజిటివ్ ఎనర్జీతో నింపబడి ఉంటాయని మన శాస్త్రం చెప్తుంది. స్కాంద పురాణంలో శివుడు కూడా ఈ యొక్క మాసాన్ని స్వయంగా తను పొగడడం జరిగింది. ఈ మాసంలో ఎవరైతే రుద్ర నమకము చమకములతో ఆయన్ని అర్చిస్తారో సాధారణంగా చేసే ఫలితం కన్నా ఈ మాసంలో ఒకవేళ ఆ విధంగా సాధన చేస్తే కోటి రెట్ల ఫలం వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఈ యొక్క మాసాలను, ఈ యొక్క తిథులను మీరు ప్రధానంగా ఎంచుకోవాలి. ఎందుకు అని అంటే సాధారణమైన రోజులో చేయడం వేరు, పర్వదినాలలో చేయడం వేరు. ఇలాంటి పర్వదినాలలో మీరు తప్పకుండా భగవంతునికి సమయం కేటాయించాలి. ఇలా కేటాయిస్తే ఏం జరుగుతుంది అంటే సూక్ష్మంలో మోక్షం అన్నమాట. మీరు 100 రోజులు సాధన చేస్తే మీకు వచ్చే ఫలితం ఏదైతే ఉందో, ఏదైనా ఒక రోజు సోమవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ, ఈ 7 వారాల్లో ఏ ఒక్క రోజు చేసినా మీకు ఆ ఫలితం వస్తుంది. అంత గొప్ప ప్రాశస్తం ఉన్న మాసము ఈ శ్రావణ మాసం. కాబట్టి ముఖ్యంగా సాధకులు ఎవరైతే నేను సిద్ధి పొందాలి, మంత్రసిద్ధి పొందాలి, శివానుగ్రహం పొందాలి అని అనుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ శ్రావణ మాసాన్ని వృధా చేయకూడదు.
నియమాలను పెట్టుకోవాలి. ప్రతినిత్యం శివార్చన చేయాలి. శనివారం కానీ సోమవారం కానీ ఆదివారం ఏ వారమైనా మీరు తీసుకోండి. ఆ వారానికి సంబంధించిన ఏ దేవతనైనా మీరు ఆరాధించండి. అన్ని దేవతలలో ఆరాధించబడేవాడు శివుడే. కాబట్టి ఏ దేవుడు మీకు నచ్చినా ఆ యొక్క దేవతను ఆ యొక్క వారం రోజు మీరు ఆరాధిస్తే ఈ శ్రావణ మాసంలో ఆ పూజను స్వయంగా శివుడే అందుకుంటాడు. కాబట్టి ఈ మాసము సాధకులకు అత్యంత శ్రేష్టమైన మాసం అని చెప్పబడుతుంది. స్వస్తి.
మరి ఎలా పాటించాలి పంతులు? ఏ విధంగా మనం శ్రావణ మాసం ప్రాశస్త్యత తెలియజేసిండ్రు, ఏ విధంగా పూజ చేయాలి, ఆ పూజా విధానం?
ఇప్పుడు కొంతమంది నిత్య పూజ చేసుకుంటారు ఇంట్లో. నిత్య పూజ అంటే నార్మల్గా అభిషేకం చేయడం, బొట్లు పెట్టడం, నైవేద్యం పెట్టడం, వెళ్ళిపోవడం. అది చేసినా సరిపోతుంది. ఎవరైనా ప్రత్యేకంగా చేసుకుంటాం, మాకు సమయం ఉంది అని అనుకునే వాళ్ళు ప్రదోషకాలంలో, అంటే ఈ 6 గంటలు ఈ సాయంత్రం పూట ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేయడం ఉత్తమం. రుద్రాభిషేకం చేయడం వల్ల లాభం ఏంటంటే, రుద్రం అనేది ఏం చెప్తుంది, నమ్మకం అనేది ఏం చెప్తుందంటే, ప్రతి అణు అణువులో ఉన్న శివునికి నమస్కారము, పశుపతికి నమస్కారము, భూమిలో ఉన్న శివునికి నమస్కారము, భవాయ, భవాయ అంటే జలంలో ఉన్న శివునికి నమస్కారము, రుద్రాయ అంటే అగ్నిలో ఉన్న రుద్రునికి నమస్కారం, ఇలా అన్నిట్లో ఉన్న శివునికి నమస్కారము అని చెప్తుంది. మరి చమకం ఏం చెప్తుంది అంటే, శంచమేమయష్టం అంటే నాకు ఇది ప్రసాదించు, నాకు అది ప్రసాదించు, నాకు ఆవులను ప్రసాదించు, గోవులను ప్రసాదించు, మేము నిన్ను నిరంతరంగా యజ్ఞము చేస్తూ మాకు మంచి నిద్రను ప్రసాదించు అని మనం ఇవన్నీ కోరుకుంటాం కోరికలను. చమకం ద్వారా కోరికలను కోరుకుంటే నమకం ద్వారా శివునికి నమస్కరిస్తాం. ఇంత గొప్ప ప్రాశస్తం ఉన్న యజుర్వేద ఈ మంత్రాలతో ఎవరైతే ప్రదోషకాలంలో శివార్చన ఈ మాసంలో చేస్తారో శివానుగ్రహం లభిస్తుంది. శివానుగ్రహం లభిస్తే వాడికి గురువు తొందరగా లభిస్తాడు.
ప్రదోషకాలం అంటే సాయంత్రం 6 గంటలు
సాయంత్రం ఇక మీకు ప్రదోషకాలం సాయంత్రం మొదలవుతుంది. 5:30 నుంచి మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఏ కార్యక్రమం అయినా సరే, సాధనా కార్యక్రమం అయినా సరే, లేదు అంటే నార్మల్గా పూజా కార్యక్రమం అయినా సరే రుద్రాభిషేకం చేసుకోవాలి మీరు.
రుద్రాభిషేకం. అది కానీ అది కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. శ్రావణ మాసంలో భగవంతుని మార్గం పొందాలనుకుంటారు. సూక్ష్మంలో మోక్షం అన్నారు కదా, ఆ సూక్ష్మంలో మోక్షం కూడా ఏ విధంగా చేయొచ్చు? ఇవన్నీ
ఇక సూక్ష్మంలో మోక్షము అంటే ఒక మార్గం ఉంది, నామస్మరణ. ఎంత ఈ యొక్క ఒక గంట లేదా 45 నిమిషాలు, ఒక అరగంట మీరు నామస్మరణ చేయొచ్చు. శివ పంచాక్షరి మంత్రం నామస్మరణ చేయొచ్చు. అది కూడా కాలేదు మీతోని అంటే ఎంతోమంది గురువులు ఉన్నారు మన హైందవ సంస్కృతిలో. వాళ్ళ గురించి మనకు యూట్యూబ్లో వస్తూ ఉంది, వాళ్ళ గురించి వినండి. గురువుల గురించి వింటే శివుని గురించి విన్నట్టే. కాబట్టి గురువుల గురించి వినడం కానీ జప నామస్మరణ చేయడం కానీ ఇది అత్యంతమైన సూక్ష్మంలో మోక్షమైన మార్గం. ఇది
శివ పంచాక్షరి మంత్రం.
శివ పంచాక్షరి మంత్రం.
ఓం నమః శివాయ.
దీనిని వీరబ్రహ్మేంద్ర స్వామి చాలా గొప్పగా చెప్పినారు దీని గురించి. ఏమని? శివ పంచాక్షరి మంత్రంలో శివుడు మాత్రమే కాదు, అమ్మవారు కలిసి ఉన్నారు. కాబట్టి ఈ మంత్రం ఎవరైతే చేస్తారో ఈ మాసంలో ఇటు అమ్మవారిని ఇటు శివుడిని ఇద్దరిని వాళ్ళు ఆరాధించిన ఫలితాన్ని పొందుతారట.
ఓం నమః శివాయ. పంచాక్షరి మంత్రం. ఆవత్ ఛానల్ తరఫున మీకు అభినందనలు. మాకు మీ అమూల్యమైన సందేశాలు ఇచ్చినందుకు. సర్వదా మరి మీకు ఎప్పుడు ఏ యాక్టివిటీ ఉన్నా మా ఆవాజ్ ఛానల్ తరఫున మీకు సపోర్ట్ చేస్తాం.